నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రాజనగరం నియోజకవర్గం కోరుకొండ మండలం ప్రజా పరిషత్ అధికారి హేమసుందర్రావు, మండల స్పెషల్ ఆఫీసర్ మల్లికార్జునరావు మాట్లాడుతూ జూలై 1వ తేదీన ఇంటింటికి పెన్షన్ కార్యక్రమంలో సచివాలయం సిబ్బంది, పంచాయతీ కార్యదర్శి, గ్రామ రెవెన్యూ అధికారులు ఉదయం 5 గంటల నుంచి లబ్ధిదారులకు పెన్షన్ అందజేస్తారని, ఒక్కొక్క ఉద్యోగి 50 నుంచి 70 మందికి పెన్షన్ అందజేస్తారని, అదేవిధంగా మండలంలో 249 మంది సిబ్బందితో పెన్షన్ అందజేస్తామని, మండలం మొత్తం పెన్షన్ లబ్ధిదారులు 12,473 మందికి పెన్షన్ అందజేయడం జరుగుతుందని MPDO హేమసుందర్రావు తెలియజేశారు.
NSTV వారికి నమస్సుమాంజలండి. రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పథకం కింద మరి జూలై 1వ తేదీన పంపిణీ చేసే పింఛను మొత్తాన్ని ప్రభుత్వం మేనిఫెస్టో ప్రకారం 3000 నుంచి 4000కి పెంచడం జరిగిందండి. వాటితో పాటు ఏప్రిల్, మే, జూన్ నెలకు సంబంధించిన బకాయిలను కూడా ఈ నెలలో కలిపి మొత్తం 7,000 రూపాయలు చొప్పున మరి వివిధ కేటగిరీలకు సంబంధించిన వృద్ధాప్య, అలాగే వితంతు, తాడి టేపర్ ఇలాంటి కేటగిరీలో సంబంధించిన వాళ్ళకి మరి పంపిణీ చేయడం జరుగుతుందండి. కోరుకొండ మండలం నుంచి 12,473 పింఛన్లు ప్రతి పంపిణీ చేయడం జరుగుతుంది. ఇందుకు గాను ఈ నెలలో 8,75,00,000 రూపాయలు ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. మరి ఈ పంపిణీ విధానానికి ఇప్పటివరకు కూడా వాలంటీర్ ద్వారా పంపిణీ చేయడం జరిగింది. దాని స్థానే ప్రభుత్వ ఆదేశాల ప్రకారం గ్రామ సచివాలయ సిబ్బంది ద్వారా పంపిణీ చేయడానికి మరి మండల ప్రత్యేకాధికారి వారి ఆధ్వర్యంలో టీములను ఏర్పాటు చేయడం జరిగింది. ఇందుకు సంబంధించి గౌరవ జిల్లా కలెక్టర్ వారు అలాగే PDDRDA వారు చేసిన సూచనలు దృష్టిలో పెట్టుకొని మరి మండలానికి 249 మంది ఉద్యోగుల్ని పంపిణీ చేయడకు నియమించడం జరిగింది. ఈ సందర్భంగా జూలై 1వ తేదీన గ్రామాల్లో పంపిణీ చేసే టైంలో ఉదయం 5ంటికే మరి ఉద్యోగులంతా గ్రామాలకు వెళ్ళి క్లస్టర్ వారీ కూడా పెన్షన్లు పంపిణీ చేయడానికి తగిన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇందులో మరి పెన్షన్ ట్రాన్స్పోర్ట్ విషయంలో కూడా పోలీసు వారి సహాయం, అలాగే బెనిఫిషరీ మొబిలైజేషన్ ఐడెంటిఫికేషన్లో మరి ఇతర శాఖల సహాయాన్ని కూడా తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇందులో గ్రామైక్య సంఘాల సిబ్బందిని, అంగన్వాడీ సిబ్బందిని, NRES సిబ్బందిని కూడా ఈ పంపిణీ కార్యక్రమంలో సహాయకరంగా ఉండేందుకు వాళ్ళకి ఆదేశాలు జారీ చేయడం జరిగింది.